లీడర్ నీకు ఇక్కడ ఉంది బిడ్డ. ఏం పేరు?
పది సంవత్సరాల నుండి కాలు వచ్చి ఏం ఎండిపోలే. బోర్లు కూడా నాలుగు లక్షలు వేసిన బోర్లు బోర్లు పోయినాయి.
ఎప్పుడు వేసినావు?
మొన్న వేసిన సార్. ఇప్పుడు నెల రెండు తల్లు అయితే పండిపోయేది మొత్తం. నీళ్ళు లేక నీళ్ళు వస్తాయని మొత్తం నాటి పెట్టినా. ఇంతకు ముందు నాటి పెట్టినా కూడా ఎప్పుడు కూడా ఎండిపోలే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మా పొలాలు మొత్తం ఎండిపోయినాయి. ఏది పనికి రాకుండా అయిపోయింది.
బోర్లు వేసినావు?
నాలుగు బోర్లు వేసాం సార్, నాలుగు లక్షలు.
నాలుగు బోర్లు ఒక్క ఒక్కనే?
పక్కన వేసినాం సార్.
ఈ నెలలోనే
నాలుగు వందల ఫీట్లు వేసినా కూడా
నాలుగు లక్షలు అప్పైనావా?
నాలుగు లక్షలు, ఇది ఒక నాలుగు లక్షలు.
ఇదేంటి పెట్టుబడి?
పెట్టుబడి పెట్టుబడి
అన్ని ఎండిపోయినాయి సార్. పొలం నాటు పెడితే అప్పుడు మాకు మంచిగా నీళ్ళు ఉన్నాయని పెట్టాం,
మొత్తం ఆరు ఎకరాలు.
ఏం చేస్తాం?
నువ్వు ఒక్కనే ఆరు ఎకరాలు
ఆరు ఎకరాలు వేసినాం.
ఆరు ఎకరాల్లో ఇప్పుడు ఎండిపోయిందా?
ఆరు ఎకరాలు ఎండిపోయింది.
ఎంత ఎండిపోయింది?
ఇప్పుడు ఆరు ఎకరాలు ఏముంది, రెండు ఎకరాలు ఏముంది సార్.
ఆరుకు రెండు మిగిలింది, నాలుగు ఎండిపోయింది. నాలుగు వదిలిపెట్టినాం నీళ్ళు లేక.
నీళ్ళు లేక వర్షాల్లో బారిసాం అది కూడా.
రైతు బంధు వచ్చిందా?
రైతు బంధు రాలే, ఏం రాలేదు సార్.
వల్లే ఈసారి రైతు బంధు వల్లే నీకు.
అంటే నీ పేరు మీద ఎంతున్నది? నా పేరు మీద నాలుగు ఎకరాలు ఉంది సార్.
నాలుగు ఎకరాలు ఉన్నది కానీ రాలేదు. ఏం పేరు అన్నావు?
నా పేరు నరసింహ సార్.
నరసింహ నాయక్.
మీ కూడా ఎండిపోయినాయా?
నువ్వేం చేసినావు తల్లి?
అన్న లైవ్ కొంచెం జరగండి సార్.
అంతకుముందు వచ్చినాయా?
ఇంతకుముందు వచ్చినాయి సార్, ఈసారి వస్తలేదు సార్.
నీళ్ళు తాగడానికి
అన్న అన్న ఎడగొట్టకు.
సుమలత. ఏ తండా? చింతాబాయి తండా. నీ కూడా భూమి ఎన్ని ఎకరాలు ఉన్నది? రెండు ఎకరాలు. రెండు ఎకరాలు ఎండిపోయినా? రెండుకు రెండు. బోర్ వేసినావా? బోర్
ఫ్రేమ్ నాకు కూడా ఫ్రేమ్ ఇస్తే బాగుంటుంది కదా అని.
నువ్వు ఆగరాదురా పోయి దండం పెడతా. ఏం పేరు? సూరమ్మ. ఎక్కడుంది భూమి? రెండు ఎకరాలు ఇస్తే మంచినీళ్ళు వస్తలేవా తండాల?
కానీ ఈ నా వరి చేను నాటు పెట్టింది అంతా పోయింది సార్.
రెండు ఎకరాలు
రెండు ఎకరాలు పెట్టినా రెండు ఎకరాలు పోయింది సార్.
మీ పేరు? జ్యోతి. మీ భూమి ఎక్కడుంది? ఎన్ని ఎకరాలు నాటేసినావు? ఎనిమిది ఎకరాలు. ఎంత ఉన్నది? నాలుగు ఉంది, నాలుగు ఎండిపోయింది. రైతు బంధు పడ్డదా జ్యోతి? పల్లె కేసీఆర్ సార్ ఉండగా పడుతుండేదా రైతు బంధు టైం మీద? మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాయి పడతలేవు. రైతు బంధు
రైతు బంధు లేదు, నీళ్ళు లేవు, తాగడానికి నీళ్ళు కూడా వస్తలేవు. కేసీఆర్ పెట్టిన నల్ల కూడా వస్తలేవు.
కేసీఆర్ సార్ ఉండగా వచ్చింది ఎట్లా, ఇప్పుడు ఎందుకు వస్తలేదు? కాంగ్రెస్
లేదు సార్, లేదు సార్, చుక్క నీళ్ళు బోర్ల మీద పోతే వాళ్ళు బోర్లమే పడతలేదని చెప్తారు సార్.
ఇప్పుడు కేసీఆర్ ఉండగా మంచినీళ్ళు వచ్చినాయి, కాలువ నీళ్ళు వచ్చింది, రైతు బంధు వచ్చింది. కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక మంచినీళ్ళు వస్తలేవు, రైతు బంధు పడతలేదు, కాలువ బంద్ అయింది, బోర్లు పోయినాయి, పంటలు ఎండిపోయినాయి.
ఎనిమిది బోర్లు వేసిన ఎనిమిది బోర్లు.
ఆగా, ఆగా. నువ్వు మాట్లాడు, ఒకళ్ళు మాట్లాడు, ఆగా.
రైతులకు పంటలు ఎండిపోయినాయని ఇక్కడ చూడడానికి కూడా రాలేదు సార్ ఇంతవరకు ఎమ్మెల్యే కూడా. గతంలో మా దయాకర్ సార్ ఉన్నప్పుడు
అదే ఇప్పుడు
ఎమ్మెల్యే అయ్యే వాళ్ళు ఉన్నారా? మాకు తెలియనే తెలియదు సార్. మా బండలు వచ్చి అయితే మాకు అయితే
బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎందుకు వచ్చినామంటే, పోయినసారి వడగళ్ల వాన పడితే ఎండాకాలంలో కేసీఆర్ సార్ వచ్చి చూసి ఎకరానికి పదివేలు ఇచ్చిపోయింది. ఇప్పుడు ఏమంటున్నామంటే ఈ ఎండిపోయిన పంటలకు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు రావాలి, ఎకరానికి పదివేలు ఇచ్చి మిమ్మల్ని కాపాడుకోవాలి. ఇంకా రైతు బంధు పడలేదు కదా, అవి కూడా జల్దీ పైసలు వేయాలి. ఈ నష్టపోయిన వాళ్ళకు ఎండిపోయిన వాళ్ళకి ఇయ్యాలి.
ఇప్పుడు ప్రభుత్వం చేయబట్టే అసమర్థతతోటే ఎండిపోయారు. ఏదో రాళ్ళు రప్పలు పడ్డప్పుడు సార్ ఇచ్చిండు పదివేలు. ఇది ప్రభుత్వం వాళ్ళ నిర్లక్ష్యం వల్ల చేసి ఎకరాల యాభై వేలు పెట్టుబడి పెట్టిండు, బోర్లు వేసుకుని ఒక్కొక్క లక్ష లక్షలు పెట్టిండు. పదివేలు ఇస్తే ఏం సరిపోతాయి? ఇది ప్రభుత్వ నష్టమేనా? ఇప్పుడు రాళ్ల వర్షం రాళ్ల వర్షం అలా రాళ్ల వర్షం ఏ వర్షం అంటే అది వేరు. ఇది ప్రభుత్వం చేయబట్టే వాళ్ళ నిర్లక్ష్యం చేయబట్టే నష్టం జరిగాయి. రాళ్ల వర్షం పడ్డక్కడ పదివేలు ఇవ్వండి.
ఈ ఊరు
ఇది ఇదో వాళ్ళు వాళ్ళ అసమర్థత, ఇది ఫెయిల్యూర్.
ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్. ఎన్ని బోర్లు వేసి ఉంటారు ఊరి మీద ఇప్పటికి? నువ్వు మూడేసినావు, జ్యోతి మూడేసింది. నువ్వెన్ని వేసినావు? నువ్వు నాలుగు బోర్లు వేసినావు. నరసింహ ఐదు వేసినావు, నువ్వు నాలుగు. విజయమ్మ నాలుగు వేసింది, నరసింహ నాలుగు వేసింది, జ్యోతి మూడు వేసింది. నీ పేరేంది? యాదా. రెండు బోర్లు వేసింది.
నువ్వేం చేసినావు?
ఇగో ఈడ ఆరేసిండు.
బంజారా.
నీ పేరేంది? నువ్వు ఆరు బోర్లు వేసినావు. ఇప్పుడు ఆరు అంటే ఆరు లక్షల ఎంత ఈ బోర్కు ఎంత అవుతుంది? డెబ్బై వేల ఒక్కొక్క దానికి. నాలుగు లక్షల యాభై వేలు అయింది నీకు ఆరు బోర్లు వేస్తే.
పొలం మొత్తం ఎండిపోయింది.
రెండు ఎకరాలు ఎండిపోయింది.
అది ఎన్నాళ్ళు అసలు ఎన్నాడు ఎండిపోలేదు అసలు. నేను చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తున్నా, అసలు ఎన్నాడు ఎండిపోయిన సమస్య లేదు.
కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది.
నెత్తి మీదనే కాలువ సార్.
కరువు ముచ్చట కాదు.
పొలం దాని మీదనే ఉంటుంది సార్, కాలువ మీద.
ఎండిపోలే సార్.
ఆగా కరువు పోయినసారి మొన్న మూడేళ్ల కింద కరువు వచ్చినా నీళ్లు ఫుల్గా వచ్చినాయి.
పక్కనే సార్ మాకు కాలువ. సార్ వచ్చి సార్ ఫోన్ చేస్తామంటే నేను సార్ ఫోన్ చేస్తాడు, ఇట్లా నీళ్ళు వదిలిపెడతాడని ఆలోచన మీద సార్ ఫోన్ చేస్తామంటే నీళ్ళు వచ్చేది. ఇవాళ సాయంత్రం వదిలిపెడితే తెల్లారి గంటల మాకు నీళ్ళు వచ్చేది, మంచి పొలాలు వచ్చి వారేది. సార్ పేరు చెప్తాం అంటే సార్ ఎట్లా వదిలిపెడతాడనే విషయం మీదనే వదిలిపెట్టేది.
ఒకటి
నీ- నీ పేరేమన్నా?
శివశంకర్ సార్.
రైతు బంధు పడ్డదా?
పల్లె సార్, ఇంతవరకు పల్లె. అట్లా నష్టం, ఈ పొలం పెట్టి ఇట్లా నష్టం.
మరి ఏమనుకున్నారు మరి మీరు అందరు ఏమనుకుంటున్నారు?
ఏమో సార్, వాళ్ళతో వాళ్ళ పరిస్థితి అర్థమైంది.
కాదు బిడ్డ, అప్పుడు ఎన్ని చెప్పారు మీకు?